ఆరోగ్యం అంటే నేచురల్ ఫుడ్ నేచర్ మంత్ర ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి తర్వాత ఇన్ జనరల్గా సార్ రామారారు నాగేశ్వరారు కృష్ణ గారు ఇదంతా ఇది ఇలా జరిగితే మీరు ఒక సక్సెస్ఫుల్ పర్సన్ నటుడుగానా నిర్మాతగానా లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ రియల్టర్ గానా లేకపోతే రాజకీయాలు కాస్త పక్కన పెడదాం సార్ ఇందులో మీరు యుర్ ఎ వెరీ వెరీ హైలీ సక్సెస్ఫుల్ పర్సన్ సార్ అంటే ఫెయిల్యూర్స్ని దగ్గరికి రానివ్వని ఒక విజయవంతమైన వ్యక్తి మీరు మీ అంత ఒక విజయవంతమైన వ్యక్తి అంటే మీ తాలూకా క్రమశిక్షణ అనండి పట్టుదల దీక్ష ఏవైనా అనండి దాన్ని బట్ యు ఆర్ ఏ సక్సెస్ఫుల్ మ్యాన్ టిల్ దిస్ మినిట్ కట్టి బట్ సినిమా ఇండస్ట్రీలో మీరు వెళ్ళిన తర్వాత ఎంతమందో మీ కళ్ళు ఎదురుగుండా ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు సార్ అంటే ఒక హరినాథ్ రాజు గారు కానీ రాజురాజు అయ్యే స్వయంకర అపరాధాలు అంటారే అంటే నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఎలా ఉండాలనేది కొంతమందిని చూసి నేర్చుకున్నాం ఎలా ఉండకూడదు అనేది కూడా కొంతమందిని చూసి నేర్చుకున్నాం అందుకని మీరు చూడండి వాళ్ళ తర్వాత వచ్చిన హీరోలు ఎప్పుడు కూడా ఆ ఇదిలో ఎవడో జట కొట్టుకోవాలి ఎలా చే సక్సెస్ఫుల్ అవ్వాలి ఎలా సక్సెస్ తెచ్చుకోవాలి ఆ వచ్చిన డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి ఏం చేయాలి అనేది అందరూ కూడా ఇప్పుడు ఇప్పుడు ఎవరు పలానా వాడు చేతుల మూలంగా ఇటు బాడీ చేసుకున్నాడు అని ఒక్కడి నుంచి ఎవరు లేదు ఆ హరినాథ్ గారు రాజ్బాబు తర్వాత ఇంకెవరు లేరు వాళ్ళు వాళ్ళతో మీరు కలిసి ఏమైనా వర్క్ చేశారా సార్ హర్నాథ్ గారితో చేయలేదు రాజ్బాబుతో చాలా సినిమాలు చేశారు బట్ రాజ్బాబు కూడా అంత హైలీ సక్సెస్ఫుల్ పర్సన్ కారణం ఏంటి సార్ ఆయన అంటే సొంత సినిమాలు తీయటం మొదలు పెట్టి కలిసి సొంత సినిమా అనేటప్పుడు హీరో క్యారెక్టర్స్ కూడా ఆయన మరి ఆ దానికి తగ్గట్టు సినిమాలో కొన్ని సక్సెస్ అయ్యాడు దాన్ని ఎవరికి వేరే అది బాగా సక్సెస్ అయింది వంద రోజులు కూడా ఆడింది అది దాంట్లో వేసాను అవును మీరున్నారు అదే ఇప్పుడు చలంగ్ గారు కూడా కొన్నాళ్ళు సక్సెస్ పద్మనాభం గారు ఇప్పుడు ఆ లిమిట్ దాటేసే పెద్ద పెద్ద డైలాగులు రాబారావు రాజరావు చెప్తారు నేను అట్లాంటి క్యారెక్టర్ చేస్తారంటే అట్లా వాళ్ళు ఏ క్యారెక్టర్లు చేస్తున్నారో ఆ క్యారెక్టర్ ఇప్పుడు కాంతారావు గారు కూడా ఫర్ దట్ మ్యాటర్ ఆయన కూడా అంతే కదా కాంతారావు గారు అన్ని సినిమాలు హీరో చేసి కూడా ప్రొడ్యూసర్ తీసి దెబ్బతినే ఆయన లాస్ట్ లో వచ్చినప్పుడు డబ్బులు లేకుండా ఎవరు రజనీకాంత్ డబ్బులు పంపించ సినిమా సక్సెస్ అవుద్దా లేదా అనేది మన చేతుల్లో లేదండి కాబట్టి ఏంటంటే మన కెపాసిటీ ఏంటి మనం ఎంతవరకు ఖర్చు పెట్టవచ్చు ఎంతవరకు దీని మీద రిస్క్ చేయొచ్చు అనేది చూసుకునేవాళ్ళం అందులో నాకు మా బ్రదర్ కిషోర్ ఆడిటింగ్లో బాగా ఎక్స్పర్ట్ బ్రహ్మాండ కంపెనీలో చదువుకున్నాడు అందుకని ఎప్పటికప్పుడు ఇది ఈ నాలుగు జిల్లాలు బేరాలు వచ్చి ఎంఏ చేద్దాం అనేవాడు ఎందుకు సినిమా చాలా బాగా వచ్చింది ఏం అక్కర్లేదు అనేవాడు నేను ముందు మనం సేఫ్ అవ్వాలి అనేవాడు ఆ సేఫ్ అవడానికి ఏమేమి కావాలా ఏం చేసేవాడు తర్వాత సినిమా మనం అనుకున్నంత సక్సెస్ అవుతా లేదనేది అందుకని ముందు సేఫ్ అయిపోవాలి అనేది తమ్ముడికి ఉండేది అయితే మీ సక్సెస్ లో ఎక్కువ భాగం కిషోర్ గారికి డిఫరెంట్ ప్రొడక్షన్ గా ఎక్కడ ఒక రూపాయి వేస్ట్ అనేది లేకుండా చేసేవాడు ప్రొడక్షన్ తర్వాత అసలు స్క్రిప్ట్ నిర్వహణ అని చెప్పి పెట్టాం బట్ అతని పేరు మొత్తం స్క్రిప్ట్ రెడీ చేసి చూసుకునేవాడు చేసిన తర్వాత డైరెక్టర్ని అడిగేవాడు సబ్జెక్ట్ సెలక్షన్ అవన్నీ నేను కూర్చునేవాడిని సబ్జెక్ట్ సెలక్షన్ అయిపోయిన తర్వాత గణేష్ పత్రాలు రైటర్స్ రాయటం అన్నీ అయిపోయాయి డైరెక్టర్ ఒక్కటే అడిగేవాడు ప్రతి క్యారెక్టర్ ఎన్ని క్యారెక్టర్లు ఉన్నాయో రాయండి ఓహో క్యారెక్టర్ మూడు పేర్లు రాయండి ఆర్టిస్ట్లు ఆర్టిస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ సెకండ్ ప్రిఫరెన్స్ థర్డ్ ప్రిఫరెన్స్ చాయిస్ నేను ఫస్ట్ ప్రిఫరెన్సే ట్రై చేస్తాను ఫస్ట్ కుదరపోతే సెకండ్ సెకండ్ థర్డ్ బట్ మీ మా లెక్క ప్రకారం మేము వెళ్తాం బిజినెస్ మ్యాన్గా కూడా దృష్టిలో పెట్టుకొని ఇంత ఇమ్యూనిటేషన్ ఈ క్యారెక్టర్గా అనవసరం అని అనుకుంటే వేరే క్యారెక్టర్కి వెళ్ళిపోతా ఉన్నాం అట్లా క్యాల అలా లెక్కలు ఎక్స్పెండ్ చేసాం అందుకని ఏ సినిమా బడ్జెట్ ఎంతో వేసుకున్నది ఆ బడ్జెట్ రూపాయికి తక్కువ లేకుంటే ఫైవ్ పర్సెంట్ కూడా అటు ఇటు అయ్యేది కాదు ఆ బడ్జెట్ ప్రకారం బడ్జెట్లో అయిపోయేది ఇది ఈ సినిమా మొదలుపెట్టిన తర్వాత వంద రోజు సినిమా రిలీజ్ చేద్దాం అని అనుకుంటే వంద రోజు చేసాం పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా అన్నిటికీ అందుకే అది కొంచెం కిషోర్ గారికి చెడ్డ పేరు ఉంది సార్ ఇండస్ట్రీలో అదే దుర్మార్కెట్ అండి అంటే అంటే ఏదంటారా పాపాల వారు కూడా ఉంటుంది నా దగ్గరకు వచ్చి ఎవరో డేట్లు అడిగేవారు అలాగే నేను తప్పకుండా చేద్దాం అండి బ్రదర్ ఉన్నాను కదా కిషోర్తో మాట్లాడినని వాడు ఆయన దగ్గరికి వెళ్ళగానే కుదరదండి ఇప్పుడు ఎట్లా కుదురుద్దు అని వాడు నాకు తెలుసు మురళీమోహన్ గారు మంచి అడిగాన డబ్బా టఫ్ అండి మన ఉండండి అని కాదు కిషోర్ గారి ఆఫీసులో ఉన్నారంటే వెనక్కి తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు నాకు తెలుసండి మెడ్రాసులో అందుకే నవ్వు వస్తుంది నాకు తలుచుకుంటే నేను అనివాండి కిషోర్ గారిని అండి మీరు ఆఫీసులు కూర్చుండి వెళ్ళిపోతున్నారు అంట రావట్లేదు అలాగా ఇప్పుడు ఈ లెక్కలు అవన్నీ వీళ్ళకి తెలియకపోవడం కాంతరాజు గారి కానీ లేకపోతే కృష్ణ గారితో పాటు వచ్చిన రామ్మోహను ఏమైపోయాడు ఆయన కూడా మళ్ళీ పద్రావం గారు కూడా ఎంత కెరీర్ బ్రహ్మాండమైన కెరీర్ ఉండి అక్కడ అక్కడ వచ్చినప్పుడు ఆయన దగ్గర వెళ్ళిపోతా అవునండి సరే ఇప్పుడు ఇదొక ఎత్తే అండి జనరల్గా మీరు మీరు ఇందాక అన్నారు ఏది సావిత్రి గారి సినిమా రిలీజ్ అయితే ఫస్ట్ షో అని చెప్పి మీరు సావిత్రి గారితో ఎప్పుడైనా ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత మూవ్ అయిన సందర్భాలు ఉన్నాయా సినిమా చేసాగా అదే సినిమాలు చేయడమే కాకుండా జనరల్గా మీరు అభిమానిగా అంటే మొట్టమొదటి సినిమా భారతంలో ఒక అమ్మాయి అని దసరా గారు డైరెక్షన్ నాకు తల్లి ఏమో సావిత్రి గారు తండ్రి ఏమో కాంతారావు గారు చంద్రమోహన్కేమో రాజులోచన్ గారి తల్లిన్ను ప్రభాకర్ రెడ్డి గారు తండ్రి అక్కడ గొడవలు వస్తాయి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకు రోజారమ్మని పెళ్లి చేసుకోవడం దగ్గర ఇది ఇన్ని ఓకే అది దాంట్లో ఎన్ని చేసినప్పుడు ఎన్ని చేసిన రోజున ఒక రోజు మొట్టమొదటి షార్ట్ ఫస్ట్ షార్ట్ పెట్టారు నేను మైదర్ కాంబినేషన్లో పెద్ద స్టేర్ కేసు మీద నుంచి ఇట్లా దిగుతా నేను చెప్పుకెళ్ళి ఒక చోట ఆగాలి ఆ వెనక ఆవిడ చెప్పుకుంటూ వచ్చి ఆగాలి అదంతా ఒకటే షార్ట్ పెట్టారు దాసులు గారు రిహార్సల్ చేసాం ఒకటి రెండు మూడు రిహార్సల్ బాగానే ఉన్నాయి టేక్ అన్నారు నేను వచ్చేసాను వచ్చిన తర్వాత ఆవిడ డైలాగ్ అవ్వాలి మొదలుపెట్టాల ఏంటిది మర్చిపోయిందా ఏంటి ఆవిడ అని అనుకుంటా డైరెక్టర్ ఇంకా చూస్తున్నాయిట్లా ఆమె కట్ చెప్తాడని కట్ చెప్పలా తర్వాత మెల్లగా డైలాగ్ చెప్పుకుంటూ వచ్చింది చేసింది ఓకే ఓకే అని అందరూ కొట్టారు నాకు అర్థం కాదు ఇదేంటి ఇంత గ్యాప్ వచ్చింది ఇంత డిలే వచ్చింది ల్యాగ్ నా ల్యాగ్ వచ్చింది ఆ రోజులో ల్యాగ్ అనేది ఎక్కువగానే ఉండడం కదా ఇంత ల్యాగ్ వచ్చింది డైరెక్టర్ గారు కూడా ఓకే అన్నారు అని చెప్పి షూటింగ్ అయిన తర్వాత ఆయన అడిగాను చూడండి మరి అక్కడ గ్యాప్ వచ్చింది కదా రిహార్సల్ అంత క్విక్గా చెప్పి ఇక్కడికి వచ్చేవాడు గ్యాప్ వచ్చింది కదా మరి ఓకే చేశారు ఏంటి అంటే రష్లో వచ్చిన తర్వాత రష్ చూడవన్నాడు వెళ్ళి చూస్తే రండి ఆ గ్యాప్లో ఇచ్చిందండి ఎక్స్ప్రెషన్స్ అసలు ట్రమన్ రస్ అనమాట గ్యాప్ ఎందుకు తీసుకుందనే దానికి గవ్వ డైలాగ్ చెప్పి ఎవరైనా చెప్తారు ఎవరైనా చెప్తారండి కానీ నేను చెప్పిన డైలాగ్కి ఆవిడ రియాక్షను ఇదన్నమా అట్లా ఇది చేసింది అది చూసిన వాడు అది వెళ్ళి కాలేదన్న మెడిసిన్ ఓకే మహానటి మహారెట్ అని మీరు అది చెప్తే ఆ రోజు నాకే ఇచ్చింది నేను వెనక తిరిగి చూడకూడదు మనకి వచ్చాను కదా పైగా అంత మహారాటి అమ్మ గ్యాప్ వచ్చింది బాగాలేదు అని అనలేం కదా మనం అప్పట్లో బా ఆ టైంకి అసలు సావిత్రి గారి షూటింగ్కి వస్తేనే చాలు సెట్కి వస్తేనే చాలు ఎందుకంటే ఆవిడ అప్పటికే డిజాస్టర్లోకి వెళ్ళిపోయారు సూర్యాన్ బాబు సినిమా తీశాడు ఇది కృష్ణ గారి గుర్తురాటారు ఆ సినిమాకి సావిత్రి గారి తల్లి గుమ్మడి గారి తండ్రి నేను చిన్న కొడుకుని కొంచెం తిరిగే టైప్ తిరిగేటైపోయిందనమాట ఒకటే షాట్ పెట్టాడు రాజేంద్ర కెమెరా టాప్ యాంగిల్లో పెట్టేసి నైట్ సీను మొత్తం లైటింగ్ ఇంటింగ్ అంతా చేసి ఆవిడ నన్ను వచ్చి తిట్టి కొట్టడం అనమాట షాట్ అందరూ కొట్టారు అందరం అయిపోయింది చేశారు బ్రహ్మాండంగా వచ్చేసింది అందరూ చప్పట్లో కొట్టారు అయిపోయింది అంతా అయిపోయిన తర్వాత నాకు ఏదో లోపల మడుకున్నట్టుగా ఉంది ఇవన్నీ ఊదుకుంటున్నా ఆవిడ చూసింది చూసి గవ్వ వచ్చేసి అన్న ఏంటి అన్న ఏమైంది అంది ఇవి ఏం లేదు కొంచెం ఏదో ఇదిలాగా ఉంటే ఇది ఊతున్నారు అగా గుండెలు తీసి చూస్తే ఆవిడ అలాగే ఇట్లా కొత్త చేయటంలో ఈ గోల్డని ఇట్లా గీసుకొని బ్లడ్ వస్తాను ఓ ఇక అక్కడ చూసేసి నాన్న సారీ నాన్న సారీ నాన్న మా ఇంత అద్భుతంగా చేశారు ఇక్కడ కావాల్సింది అదే ఇంపాక్ట్ ఇక్కడ ఏం తగిలింది కాదు ఏముంది రథింగ్ ఏవి అని చెప్పి ఇది చేస్తే కూడా అంత అంత వెరీ డెలికేట్ ఎవరికైనా చిన్న పక్కన కష్టం వచ్చిందంటే వెరీ సెన్సిటివ్ వాళ్ళ కష్టం వచ్చిందంటే కూడా తట్టుకునేది కదా ఎలాగే ఎవరికి తీసుకొచ్చి పెట్టారు దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు అక్కడ అలాగే ఆవిడ మీరు అంటే ఆల్మోస్ట్ లాస్ట్ డేస్ మీరు అప్పటికి ఇండస్ట్రీకి వెళ్ళి ఆవిడతో యాక్ట్ చేశారు అసలు ఒక్కొక్కరు ఒక్కొక్క కథనం చెప్తారండి సావిత్రి గారి గురించి ఎవరు ఎవరి వెర్షన్ వాడిది ఎవరు సావిత్రి చూసింది నేను వరకు అయితే అట్లా కొన్ని సినిమాలు రామాయణంలో పిటకలు పెట్ట ఇంకా అయ్యో కొన్ని సినిమాలు చేసాం మేము ఆ సినిమాలన్నీ చాలా సక్సెస్ అయినాయి అయిన తర్వాత ఆవిడతో బాగా రేప విపరీతంగా పెరిగింది సరదాగా ఆవిడకి కూడా కార్డ్స్ ఆడటం ఇష్టం ఆరు గంటలు దాటిన తర్వాత ఆవిడ షూటింగ్ చేసేది కాదు ఓకే సిక్స్కి వెళ్ళిపోతానని చెప్పేది ఇది సిక్స్కి సీల్ లేదు ఎనిమిదింటికో ఏడింటి దాకానో తొమ్మిదింటి దాకానో అయ్యేటట్టు ఉంది అన్నప్పుడు డైరెక్ట్ వచ్చి సైజి చేసేవాడు మాకు ఆవిడతో కూర్చొని ప్యాకాడేవాడు ఓకే అండ్ సై చేసేవాళ్ళు సైజ్ చేసేస్తే ఇంక మేము ఆట అయినా కూడా తిప్పేవాళ్ళం కాదు కాటు తీసేసి పడేసేసి ఆవిడ షో తిప్పేది అబ్బా బలి పోయిందండి ఇంకొక వచ్చి మాకు అయిపోయేదండి అనేవాళ్ళం తప్ప అంటే అది పుచ్చుకోని అదొక అదొక సరదా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఏంటి టైం ఎంత అయిందనే చూసుకునేది కాదు అంతా అయిపోయిందా ప్యాక ఏంటయ్యారు తొమ్మిది అయిపోయింది నేను ఆరింటికి వెళ్ళిపోతానాక ఇప్పుడు దాచేసారు ఏంటి అని ఎప్పుడు అట్లా చాలా బట్ అలాగే చిన్నపిల్లల మనస్తత్వం లాగా ఉండేది అనమాట ఒక రోజున ఇట్లాగే మే అందరం వెయిట్ చేస్తాం దాంట్లో రామాయణంలో పెట్టుకొలి వేట ఏమై దీపరాల అప్పుడు దీప బాగా క్రేజ్ బిజీగా ఉండేది అన్ని లాంగ్వేజ్లో చేస్తూ ఉండేది ఎక్కడో షూటింగ్లో లేట్ అయిపోయింది తొమ్మిదింటికి ఇంటికి రావాల్సిన అమ్మాయి పన్నెండింటికి వచ్చింది వచ్చేసి గబ్బాబా మేకప్ రూమ్లో డర్స్ వేసుకొని రాకుండా సారీ డైరెక్ట్ గారు అంటే డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం కదా వెళ్ళి ఏదో చెప్తాను పిలిచింది కూడా ఏమనుకుంటున్నా నువ్వు నువ్వు అక్కడ ఆలస్యం చేసిందని అయింది ఎందుకు అయిందనేది వేరే విషయం నువ్వు రాగానే మేకప్ తీసుకొని డ్రస్ చేసుకొని వచ్చి షార్ట్ చేస్తావా అని మీకోసం మేము వెయిట్ చేయాలా ఇక్కడ ఎంత ఇది నీకు ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా అని చెప్పి లెఫ్ట్ అండ్ రైట్ చెప్పి అమ్మాయి బడి వెయిట్ చేసింది అప్పుడు అందనమాట నేను నీ మీద కోపత్వం లేదు మనం చాలా సిన్సియర్గా ఉండాలి ఎంతమంది ఆర్టిస్టులు వెయిట్ చేస్తారు నేను పన్నెండికే వస్తానండి రేపు నాకు కుదరదండి అని నువ్వు చెప్పావు అనుకో ఇంకో సీరి పెట్టుకునేవాడు వేరే సీన్ తీసుకునేవాడు ఇవి ఎంత ఎంత లాస్ వచ్చింది అతనికి అని చెప్తే ఇంకెప్పుడు అలా చేయనండి మరి అంత కంట్రోల్డ్గా అంత డెడికేషన్ డిసిప్లిన్ మనిషి అలాంటి డిజాస్టర్లోకి ఎలా వెళ్ళిపోయి సార్ నేను చేసిన భాషల సినిమా కర్ణాటకలో ఫైట్ సీన్ తీశారు అయిపోయింది అయిపోయి ఇక ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్ళిపోవాలి అది గొప్ప ఫినిష్ చేసి వచ్చి లిఫ్ట్ దగ్గర వచ్చి లిఫ్ట్ ఆన్ చేశాను లిఫ్ట్ కిందకు వచ్చింది ఓపెన్ అయింది సావిత్రి గారు ఉన్నారు ఎదురుగుండ ఏంటమ్మా మీరు వచ్చారు ఏంటి ఎప్పుడు వచ్చారని అమ్మా అని అంటే నువ్వు చక్కటి తెల్లటి చీర కట్టుకొని వచ్చింది చక్కగా ఉందనమాట రేపు షూటింగ్ నాకు ఇవాళ షూటింగ్ లేదు ఫ్రెండ్స్ ఎవరో ఉన్నారు నైట్ డిన్నర్కి పిలిచారు అక్కడికి వెళ్తాను బాగున్నారమ్మా ఇప్పుడు చాలా చక్కగా ఉన్నారు ఇది మెయింటైన్ చేయండి అని అన్నారు అలాగే అన్నారు నేను నా దావ నేను వెళ్ళిపోయాను నెక్స్ట్ అ మార్నింగ్ న్యూస్ ఎంటర్‌టెయిన్మెంట్ ఆ పార్టీలో డయాబెటిక్ కోమా వచ్చేసింది అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్‌స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్‌స్క్రైబ్ టు

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.